మనం అనుకోకుండానే ఈ టాపిక్స్లో ఒకటి ఒకటి నాకు వస్తూ ఉన్నాయి. ఇప్పుడు చూడండి, మీరు మనము సహాయం చేస్తాము, అలాగే మాట్లాడతాం కదా, యథార్థవాది లోక విరోధి అంటారు.
లోక విరోధి.
ఇప్పుడు కరెక్ట్గా మనం మాట్లా ఇచ్చాము, ఏదైనా మాటలు అన్నాం అనుకో, అది వాళ్ళకి నచ్చదు గురుగారు. దాని గురించి మీరు చెప్పండి కొంచెం.
మీరే అంటున్నారు యథార్థవాది లోక విరోధి.
లోకం ఉన్నది ఉన్నట్టు మాట్లాడితే వాళ్ళకి నచ్చదు గురుగారు, వాస్తవం మాట్లాడితే.
ఇది కలియుగం, ఇది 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 కలియుగం, ఇది కలియుగం. ఈ కలియుగంలో అన్ని ధర్మాల కంటే కూడా మంచి కంటే చెడే ఎక్కువగా ఉంటుంది. మనం ఉన్నటువంటి మాటని ఏదైనా చెప్పామనుకోండి, ముఖం మీద కోపం, అసహనం, అహంకారం ఇలాంటి వికృతమైనటువంటి లక్షణాల చేత ఆ వ్యక్తులు ఆ మాటని తీసుకోలేరు. వాళ్ళు అన్నటువంటి మాటను మనం పడాలి తప్ప మన ఒక్క మాట అంటే తీసుకోలేనటువంటి ప్రవృత్తి. ఎందుకంటే యథార్థాన్ని స్వీకరించగలిగిన మనస్సు లేదు. ఇలా ఎందుకుంటారంటే అందరి మనసుల్లో కూడా ఈ ఇరవై ఒకటో శతాబ్దంలో మానసికమైనటువంటి ప్రశాంతతను కోల్పోయి ఉన్నాం. ఏం చేస్తున్నామో అర్థం కావటం లేదు. యాంత్రికపరమైనటువంటి జీవితంలో ఉన్నాం. బంధాలకి, బంధుత్వాలకి, ప్రేమకి, అనురాగానికి, ఎదుటి వ్యక్తులకి మనకున్నటువంటి సంబంధ బాంధవ్యాలను కూడా మనం మర్చిపోతున్నాం.
చాలా తగ్గిపోతున్నాయి ఇప్పుడు రిలేషన్స్. అదే మనకి ఏమి ఉండట్లే, ఈర్ష, అసూయ ఇలాంటివన్నీ
రాగద్వేషాలు ఉన్న వాళ్ళ మధ్య, కుటుంబ సభ్యుల మధ్య, దగ్గర వాళ్ళ మధ్య కూడా ఇవన్నీ కూడా తీవ్రతరం అయిపోతున్నటువంటి సందర్భం. ఈ సందర్భంగానే మనం మంచి చెప్పినప్పటికీ కూడా వాళ్ళకి విచక్షణ లేకపోవటం.
కల్మషం లేకుండా ఏది మాట్లాడినా దానికి గొడవలు ఇలాంటివి జరిగిపోతూ ఉంటాయి. ఉన్నది మాట్లాడు,
అందుకనే అందుకనే బ్రహ్మంగారి కాలజ్ఞానంలో ఒక మాట అంటారు కాళికాంబ సప్తశతిలో, ఎవరైనా ఏదైనా ఒకరితో సంభాషణ చేస్తూ ఉన్నప్పుడు నోటితో తీయగా మాట్లాడుతూ నొసటితో వెక్కిరించేటువంటి జనాలు ఈ కలియుగంలో ఉంటారయ్యా.
అది నిజం గురు.
వాళ్లతో మీరు తస్మా జాగ్రత్తగా వ్యవహరించాలి. వాళ్ళు మాట్లాడేటువంటి ప్రతి తీయని మాట వాస్తవం అని అనుకోకూడదు. మీ స్వభావాన్ని, మీకు సంబంధించిన స్థితిని నొసటితో వెక్కిరిస్తూ ఉంటారు. వాళ్ళ మాటల్లో ఉన్నటువంటి తీయదనం కంటే వాళ్ళ మనసులో చేదైనటువంటి విషయం ఉంటుంది. తస్మాత్ జాగ్రత్తగా లేకపోతే పాములైనా అప్పుడప్పుడు కాటేస్తాయేమో కానీ మీ చుట్టూ పరిసరాల్లో మీతో తిరుగుతున్నటువంటి ఇలాంటి సర్పాలు మిమ్మల్ని అనుక్షణం కాటేస్తాయి, జాగ్రత్తగా ఉండండి అంటారు. అందుకనే అప్రియులకు ప్రియమైనది ఏదైనా చెప్పడం కూడా ఉత్తమం కాదంటారు. మీరు చెప్పింది వాస్తవమే. ఎదుటి వ్యక్తి
మనం ఇప్పుడు ఏదైనా చెప్పామనుకో, వెంటనే వేరే వాళ్ళకి చెప్పి ఇద్దరి మధ్య గొడవ పెట్టడం ఇలాంటివి జరుగుతూ ఉంటాయి.
గొడవలు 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 అలా అలా కూడా అలా కూడా ఏంటంటే మీరు ఎదుటి వ్యక్తికి మీరు ఇలా ఉండటం మంచిది కాదు, లేదా ఇది నిజం ఇది అబద్ధం అని మీరు చెప్పినా వాళ్ళకి అది రుచించదు.
కొంచెం జాగ్రత్త.
మీరు అబద్ధం చెప్పండి, అందంగా అందంగా ఒక అబద్ధాన్ని చెప్పండి, అబద్ధానికి అందాన్ని చిలకరించి చెప్పండి, వాళ్ళు చాలా ఆనందంగా ఫీల్ అవుతారు. మీరు గట్టిగా ఒక మాట చెప్పండి. ఎందుకంటే వాస్తవికమైనటువంటి అంశాలు, నిజాలు ఎప్పుడూ నిష్ఠూరంగానే ఉంటాయి.
ఏది ఏమైనప్పటికీ ప్రతి సంబంధ బాంధవ్యంలో పెద్దలు అంటుంటారు, అంత్యనిష్ఠురం కంటే ఆధీనిష్ఠురం మంచిది.
అది నిష్ఠురం.
మీరు మీలాగే మాట్లాడండి, మీరు మీలాగే ఉండండి, మీ ప్రవర్తన ఎవరి కోసం మార్చుకోనక్కర్లేదు. మీ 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 స్వభావం ఏదైతే ఉందో, మీ ప్రవర్తన ఏదైతే ఉందో, రుజుమార్గంలో నిజం చెప్పే వాళ్ళకి కోపం ఎక్కువ.
అంతే గురుగారు, పుట్టుకతో వచ్చింది మారదు కదా గురుగారు.
వాళ్ళు ఏ
గట్
పుట్టుకతో వచ్చిన పుట్టుకతో కానీ పోదంటారు, ఆ స్వభావం పోదు.
మనం మార్చుకో, మనం ఎలా ఉన్నామో అలాగే ఉంటాము. అది
దాన్ని అందంగా ప్రేమగా చెప్పనక్కర్లేదు. మీ స్వభావం ఎలా ఉందో ఎదుటి వాళ్ళ మంచి కోసం మనం చెప్పినప్పుడు, లేదా మనకు సంబంధించిన రహస్యాన్ని వాళ్ళకి చెప్పినప్పుడు మనలో ఉన్నటువంటి లోపాన్ని పంచుకున్నారనుకోరు. దీన్ని పబ్లిసిటీ రూపంలో ఏబిఎన్ ఇంకొక ఛానల్ ఇంకొక ఛానల్ అని కొన్ని చెప్తుంటాం. ఛానల్ ఉంటాయి తల్లి, వాటి పేర్లు ఎందుకు, ఇవన్నీ మనుషుల రూపంలో వచ్చేసాయి.
మనం మాట్లాడుతూ మాట్లాడుతూ కంటిన్యూయేషన్ వచ్చేస్తుంది. ఇప్పుడు భార్యాభర్తలకు కూడా గొడవలు అయిపోతాయి గురుగారు, దాని గురించి కొంచెం ఇదే విషయాలలోనే వచ్చేస్తాయి.
అవును అవును. భార్యాభర్తల సంబంధం చాలా గొప్పది. ఎందుకంటే ఈ బంధం, ఈ బంధుత్వం అన్నటువంటిది భగవంతుడు కలిపారని marriages are made in heaven అంటుంటారు పెద్దలు. కొంతమంది పాశ్చాత్యులు కూడా మాట్లాడుతుంటారు. అట్లాగే నేనేం చెప్తానంటే, రుణానుబంధ రూపేణ పశుపత్ని సుధాలయ అని చెబుతూ ఈ భార్య, ఈ భర్త, ఈ బంధం ఏర్పడడానికి కారణం ఏంటంటే, మన తల్లిదండ్రులు ఎవరు కావాలో మనం ఎంచుకునే అవకాశం మనకు లేదు. మనం గత జన్మలో చేసిన పుణ్యం పాపం ఈ జన్మలో మన తల్లి, మన తండ్రి. సరే, ఒక తల్లిదండ్రికి మనం జన్మించాం. మన తోబుట్టువులు, అక్క చెల్లెళ్ళు, అన్నదమ్ముళ్ళు ఫలానా వాళ్ళు అవ్వాలని మనకు తెలియదు. వాళ్ళు ఎవరు పుడతారో కూడా తెలియదు. అంటే మన ప్రమేయం లేకుండా అక్క చెల్లెళ్ళు, అన్నదమ్ములను భగవంతుడిచ్చాడు. జీవిత భాగస్వామిని మనం ఇష్టపడ్డాం, లేకపోతే ప్రేమించాం, పెళ్లి చేసుకున్నాం అనుకుంటాం. మీది కూడా ప్రేమ వివాహమే నాకు తెలుసు. కానీ ఆ సందర్భంలో వాళ్ళు కనిపించారు. ఈ బంధం, ఈ సంబంధం అన్నటువంటిది గత జన్మకు సంబంధించింది, భగవంతుడు కలిపింది అంతే తప్ప ఈ సందర్భంలో వీళ్ళు కనిపించారు, వీళ్ళని మనం ప్రేమించాం, లేకపోతే వీళ్ళని పెళ్లి చేసుకున్నాం, ఇదంతా మనం అనుకుంటాం. కానీ ఇదంతా భగవంతుడు కలిపిన సంబంధమే. కానీ ఈనాటి భార్యాభర్తలకు సంబంధించినటువంటి సంబంధ బాంధవ్యాలు ఎలా ఉన్నాయంటే, అర్ధాంగి అన్నారు భార్యని. అంటే జీవితంలో సగం, జీవితంలో సగభాగం.
సగభాగం.
జీవితంలో సగభాగమైనప్పుడు భర్త యొక్క మంచి చెడులన్నిట్లో కూడా ఏ రహస్యాన్నైనా తెలుసుకోగలిగినటువంటిది భార్య. భార్య అర్ధాంగి అయినప్పుడు భర్తకు సంబంధించినటువంటి ప్రతి విషయంలో కూడా, అందుకే పెద్దలు అంటారు, కార్యేషు దాసి, కరణేషు మంత్రి, భోజ్యేషు మాత, శయనేషు రంభ.
భర్త ఏదైనా పనిలో ఉన్నప్పుడు భర్తను డిస్టర్బ్ చేయకుండా ఆయన పనిని వేగవంతంగా చేసుకోవడానికి మనం కూడా సహాయం చేయాలి. భర్తను అడిగే మన కార్యాలయ పనులు చేయకూడదు. భర్త ఆఫీస్కి వెళ్తూ ఉంటే ఆఫీస్ పని మనకు కూడా తెలిసి ఉంటే మనం కూడా ఆఫీస్కి వెళ్ళాలి, అకౌంట్స్ చూడాలి. భర్తకు సంబంధించినటువంటి అన్ని పనుల్లో కూడా భార్య ఖచ్చితంగా చోటు కల్పించుకోవాలి. భర్త వద్దన్నా సరే
ఓకే గురుగారు, thank you so much.
భర్త వద్దన్నా సరే ఆయన చేసేటువంటి ప్రతి పనిలో కూడా మనం ముందుగా వెళ్ళి ఆయన పనులు కూడా మనం చేసి పెట్టి ఆయన పని భారాన్ని తగ్గించాలి.
తగ్గించు.
కార్యేషు దాసి కరణేషు మంత్రి. ఎప్పుడైనా ఏదో పనిలో భర్త టెన్షన్తో ఉంటాడు, ఆందోళనతో ఉంటాడు, ఆర్థిక సమస్య రావచ్చు, వేరొక బాధ రావచ్చు, మనసు ప్రశాంతంగా లేదు. అప్పుడు పక్కన కూర్చొని ప్రతి విషయం ప్రతి భర్త కూడా భార్యతో పంచుకునేటువంటి విధంగా ఉండాలి. అది ఏదైనా. అప్పుడు భర్తకి భార్య ఇచ్చే సలహా ఎలా ఉండాలో తెలుసా? ఒక మహారాజుకి మంత్రి ఎలాంటి సలహా ఇస్తాడో తెలుసా? విపత్తులు కలిగినప్పుడు, సమస్యలు వచ్చినప్పుడు, ప్రాబ్లమ్స్ ఏర్పడ్డప్పుడు మంత్రి గారిని సలహా అడుగుతాడు రాజు. అయ్యా నాకు ఈ విపత్తు వచ్చింది, ఈ సమస్య వచ్చింది, నన్ను ఏం చేయమంటావని. అప్పుడు భర్త మనస్సులో కూడా లేని ఆలోచనని వెంటనే ఆ ప్రాబ్లంని క్లియర్ చేయగలిగినటువంటి ఆలోచనని భార్య ఇవ్వాలి. దీన్ని కరణేషు మంత్రి. భోజ్యేషు మాత. భర్త బయట తినొచ్చాడని తెలిసినప్పటికీ భర్త ఏ విధమైనటువంటి ఆహారాన్ని తీసుకుంటాడు, ఈయన ఎప్పుడు నిద్రపోతాడు, ఎప్పుడు పడుకుంటాడు, ఎప్పుడు నిద్రలేస్తాడు, ఒక తల్లి బిడ్డని ఏ విధంగా చూసుకుంటుందో భర్తకు భోజనం పెట్టేటప్పుడు ఆ విధంగా చూడాలి. అలాగే శయ్యనేషురంభ, భర్తకు సంబంధించిన అన్ని సుఖాల్లో కూడా పాలు పంచుకోవాలి. ఇది భార్యాభర్తలకు సంబంధించినటువంటిది. కానీ ఈ భార్యాభర్తల బంధం ఎలా ఉందో తెలుసా? ప్రస్తుతానికి భార్యని భర్తని అర్ధాంగి అర్ధాంగిగా భార్యను పెట్టారు. ఈ అర్ధాంగి ఏమైందో కానీ అర్థమైపోయింది జీవితం, అపార్థమైపోతున్నాయి పరిస్థితులు, ఒకరినొకరు అర్థం చేసుకోలేనటువంటి పరిస్థితులు ఉన్నాయి. కనీసం ఒక్క గంట సేపు ఇద్దరూ కూర్చొని మాట్లాడుకుంటే ప్రేమ ఆప్యాయతలకు బదులుగా ఇద్దరు గొడవ పడటం మొదలవుతుంది. ఎక్కడైతే గొడవ జరుగుతుందో, ఎక్కడైతే ఇరవై నాలుగు నిమిషాలు ఇరవై నాలుగు గంటలు ప్రేమ ఆప్యాయతలో లేకుండా పోతున్నారంటే ఆ ఇద్దరిలో ఏవో లోపాలు ఉన్నాయి. మూడో వ్యక్తి వల్లే ఇవి వస్తూ ఉంటాయి. భార్యాభర్తలు ఇద్దరూ సఖ్యతగా లేరు అంటే ప్రధానమైన కారణాలు నాలుగు చెప్పారమ్మ. అంటే అర్థశాస్త్రంలో కౌటిల్యుడు ఒక మాట చెప్తాడు, భర్త ఎప్పుడూ కూడా ఆర్థికపరమైనటువంటి అంశాల్లో ఇబ్బంది పడుతున్నా, ఆరోగ్యపరమైనటువంటి అంశాల్లో ఇబ్బంది పడుతున్నా భార్య దగ్గర లొకువ అవుతాడు. భార్య కూడా ధనం లేనటువంటి వాడికి భార్య కూడా విలువ ఇవ్వదంటాడు అర్థశాస్త్రంలో కౌటిల్యుడు. భర్త ఎప్పుడూ సంపాదన చేస్తూనే ఉండాలి, భార్యకు ఏ లోటు లేకుండా చూసుకుంటూనే ఉండాలి, తన ఆరోగ్యాన్ని తాను సంరక్షణ చేసుకుంటూ ఉండాలి. కానీ ఈ భార్యాభర్తల బంధంలో ఎప్పుడైతే ఇతర వ్యక్తుల యొక్క సలహాలు తీసుకోవడం మొదలవుతామో, ఇతర వ్యక్తులు అంటే వాళ్ళు ఎవరైనా అవ్వచ్చు, బయట వాళ్ళు అవ్వచ్చు, కుటుంబంలో వాళ్ళు అవ్వచ్చు, వీళ్ళిద్దరి మధ్యలో ఎవరైతే మూడో వ్యక్తి వస్తారో, సలహాలు సంప్రదింపులు చెబుతూ ఉంటారో అప్పుడు మొదలవుతుంది తల్లి సమస్య. అర్థం చేసుకోవడం పోయి అపార్థాలు మొదలైపోయి ఏం చేయాలో అర్థం కాక ఇబ్బంది పడుతున్నటువంటి పరిస్థితులు, భార్యాభర్తలు విడిపోతున్నటువంటి సంఘటన. ఎందుకంటే జీవితంలో ఒక్కసారి ఏ తల్లికైనా పుస్తెల తాడు, మన తెలంగాణలో పుస్తెల తాడు అంటాం, ఆంధ్రాలో మంగళ్యం తాలిబొట్టు అంటాం. మంగళసూత్రం అన్నటువంటిది భర్త ద్వారా ఏ స్త్రీ ఏ తల్లి మెడలో చేరిందో వెంటనే తన ఇంటి పేరు గోత్రనామాన్ని మార్చుకుంటుంది. అప్పటిదాకా తన తల్లిదండ్రులు వాళ్ళ దగ్గర పెరిగినటువంటి ప్రేమ, అభిమానం ఇవన్నీ పక్కన పెట్టి కేవలం ఈ ఇల్లే నా ఇల్లు, భర్త గోత్రమే తన గోత్రం, తన కుటుంబమే నా కుటుంబం, ఇక ఈయన తప్ప అన్యథా శరణం నాస్తి, నా జీవితానికి ఏమీ లేదని త్యాగం చేస్తుంది స్త్రీ. భర్త కూడా అలా ఉండాలి. కానీ ప్రస్తుతం ఉన్నటువంటి పరిస్థితుల్లో భార్యాభర్తల మధ్య అవగాహన లోపాలు ఎక్కువ అవుతున్నాయి, రహస్యాలు ఎక్కువైపోతున్నాయి, ఒకరు ఒకరి ఒకరినొకరు మాట్లాడుకోలేనటువంటి పరిస్థితులు ఉన్నాయి. ప్రత్యేకించి బ్రహ్మంగారి కాలజ్ఞానంలో చెప్పినట్టు మనుషులతో మాయశక్తి మాట్లాడానంటే మనందరి దగ్గరికి ఒక సాధనం వచ్చింది, ఈ మొబైల్ ఫోన్. ఈ మొబైల్ ఫోను మాట్లాడుతూ ఉంటాం. భర్త మాట్లాడుతున్న సందర్భంలో భార్య వచ్చిందనుకోండి, భర్త మొబైల్ ఫోన్ కట్ చేస్తున్నాడు. భార్య మాట్లాడుతున్నటువంటి సందర్భంలో భర్త వచ్చాడనుకోండి, భర్త మొబైల్ ఫోన్ కట్ చేస్తున్నాడు. అంటే వీళ్ళిద్దరి మధ్య అగాధం ఏర్పడటానికి కొంతమంది ఇతర వ్యక్తులు, వాళ్ళ స్నేహితులు అవ్వచ్చు, కుటుంబ సభ్యులు అవ్వచ్చు, బయట వాళ్ళు అవ్వచ్చు, వీళ్ళ యొక్క అనవసరమైనటువంటి జోక్యాల వల్లే భార్యాభర్తల మధ్య ఈ అగాధం ఏర్పడుతుంది. ఒక్కసారి వారంలో ఒక్కసారైనా మొబైల్ ఫోన్లను స్విచ్ ఆఫ్ చేసి భార్యాభర్తలు ఇద్దరూ కూడా కనీసం ఇరవై నాలుగు గంటల పాటు మీకు మీరుగా ఉండడానికి ప్రయత్నం చేయండి. ఇదేమైనా అసాధ్యమా? ఇరవై ఏళ్ల క్రితం మన దగ్గర ఫోన్లు ఉన్నాయా?
అలాగే
ఇరవై ఏళ్ల క్రితం ఇంత బిజీ లైఫ్లో ఎన్ని మెసేజ్లు, ఎన్ని వాట్సాప్లు, ఎన్ని ఫోన్ కాల్స్ ఉన్నాయా?
లేవు.
ఇరవై నాలుగు గంటల పాటు ఫోన్ లేకపోతే ప్రపంచం మునిగిపోయే పరిస్థితులు ఉన్నాయా? మనం అనుకుంటాం ఫోన్ లేకపోతే ఏవేవో జరిగిపోతాయి, ఏవేవో మునిగిపోతాయి. నిజంగా చెప్తున్నాను, ఫోన్ను అస్తమానం వాడకుండా ఫోన్ అస్తమానం వాడకుండా ఒక నియమితమైనటువంటి సమయంలో వాడటానికి ఇది చేయండి. ఇంటి ప్రాంగణంలో ఒకే చోట మాత్రం ఫోన్లు మాట్లాడుకోండి. భార్యాభర్తలు ఇద్దరూ కలిసి లోపలికి వెళ్తున్నప్పుడు నిద్రించే సమయంలో మొబైల్ ఫోన్లకు స్వస్తి చెప్పండి. మీకున్నటువంటి సగం సమస్యలు అందరితో సమస్య.